ఇప్పటి వరకు ఒక విషయం చెప్పాలి మీకు. జ్ఞానం అనే తాళపు చెవుని ఎత్తుకుపోయిన దొంగలు లేరంటారు మీరు చెప్పండి. జ్ఞానం అనే తాళపు చెవుని ఎత్తుకుపోయి ఏం చేస్తారంటే, ఏమండి జయశాలి గారి ద్వారానే వాక్యం నేర్చుకుని ఎన్ని మాటలు అన్నారండి మహానుభావుని, ఎన్ని మాటలు అన్నారు ఆయన్ని. ఏమండి ఇప్పటి వరకు ఒక విషయం చెప్పాలి మీకు. మహాజ్ఞానం అంటేనే ఈ శతాబ్దంలో మనమందరం ఎవరి దగ్గర నేర్చుకున్నాం చెప్పండి? మహానుభావుడు అంటే మన ఆత్మీయ తండ్రి జయశాలి గారి ద్వారా నేర్చుకున్నాం. ఆయన దగ్గర నుంచి వాక్యాన్ని ఎత్తుకుపోయిన, జ్ఞానం అనే తాళపు చెవుని ఎత్తుకుపోయిన దొంగలు లేరంటారు మీరు చెప్పండి. ఏమంటే ధర్మశాస్త్రోపదేశకులుగా ఉన్న వాళ్ళు జ్ఞానం అనే తాళపు చెవుని ఎత్తుకుపోయి ఏం చేశారు తెలుసా? ఎత్తుకుపోయారు వాళ్ళు. మనం అక్కడ చదివామా పదకొండవ అధ్యాయము యాభై రెండవ వచనంలో ఏం చేశారు? ధర్మశాస్త్రోపదేశకులుగా ఉన్న వీళ్ళు ఏమండి జ్ఞానం అనే తాళపు చెవుని ఎత్తుకుపోయి ఏం చేస్తారంటే, మీరు యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం చదవండి ఒకసారి. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము నా ఏమండి మూడు నాలుగు ఐదు వచనాలు చదవండి.
ఎనిమిది మూడు నాలుగు శాస్త్రులను పరిసయ్యులను
శాస్త్రును పరిసయ్యులను,
వ్యభిచారమందు పట్టబడిన ఒక స్త్రీని తోడుకొని వచ్చి ఆమెను మధ్య నిలువబెట్టి, బోధకుడా,
అవును అవును బోధకుడా, ఈ స్త్రీ వ్యభిచారం చేయుచుండగా పట్టుబడిన అట్టి వారిని రాళ్ళు రువ్వి చంపవలెనని ధర్మశాస్త్రంలో మోషేకి ఆజ్ఞాపించెను, మోషే మనకు ఆజ్ఞాపించెను కదా, ఆయన నీవేమి చెప్పుచున్నావని ఆయన అడిగిరి. ఆయన మీద నేరము మోపవలెనని ఆయన శోధించుచు ఇలాగ అడిగిరి. వీళ్ళు కూడా ఏం చేస్తున్నారు? శోధిస్తున్నారండి. ధర్మశాస్త్రోపదేశకులుగా ఉన్న వీళ్ళు ఏమెత్తుకుపోయారు? జ్ఞానం అనే తాళపు చెవుని ఎత్తుకుపోయి యేసుక్రీస్తు వారిని శోధిస్తున్నారు. ఇప్పుడు కూడా అదే జరుగుతుంది, ఇప్పటికీ అదే జరుగుతుంది. ఏమండి జయశాలి గారి ద్వారానే వాక్యం నేర్చుకుని ద ఏమంటే జ్ఞానం అనే తాళపు చెవుని ఎత్తుకుపోయి శోధించట్లేదా? మీరే చెప్పండి. ఇక్కడ ఎన్ని మాటలు అన్నారండి మహానుభావుని, ఎన్ని మాటలు అన్నారు ఆయన్ని. ఎత్తుకుపోయిన వాడిని ఏమంటారని దొంగలు అనరా? జ్ఞానం అనే తాళపు చెవుని ఎత్తుకుపోయిన దొంగలు ఈనాడు ఉన్నారు, ఉన్నారండి, ఇప్పటికీ ఉన్నారు. ప్రియమైన దేవుని వారలారా, యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చి శోధించాలనే వీళ్ళు మనుషులే కదండి. వీరు ధర్మశాస్త్రం సాతాను ఎలాగైతే అలాంటి పని చేశాడో, శోధించాడో, వాక్యం ఎత్తుకుపోయిన హృదయంలో నుండి వాక్యం ఎత్తుకుపోయిన యేసుక్రీస్తు వారిని ఎలా శోధించారో, ఈ ధర్మశాస్త్రోపదేశకులు కూడా జ్ఞానాన్ని మళ్ళీ వారికి వాళ్ళ దగ్గరికి వెళ్తే ఏం చేస్తారు? జ్ఞానమే చెప్పినట్టుగా ఉంటుంది. కానీ ఎత్తుకుపోయిన దొంగలండి వాళ్ళంతా కూడా. జ్ఞానం అనే తాళపు చెవుని ఎత్తుకుపోయి క్రీస్తుని శోధించారు. ఈనాడు శోధన జరుగుతుంది. చెప్ ఏమండి, ప్రియమైన దేవుని వాళ్ళారా, వాక్యాన్ని సాతాను ఎత్తుకుపోతాడు, మనుష్యులు కూడా ఎత్తుకుపోతారు. ఎందుకంటే దాని విలువ ఏంటో ఎంత అన్నది మనకంటే ఎవరికి బాగా తెలుసు? సాతానికి, అపవాదికి బాగా తెలుసు.